హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. సో ఇంకా ఫెస్టివల్స్ అప్పుడు నా పూజ, అలాగే పూజతో పాటు ఇంటి పనులు ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ఇంకా డైలీ చేసే పని, నిద్ర లేయగానే ఫస్ట్ చేసే పని అయితే ఇల్లు ఊడవడం. మామూలుగా అయితే తల దూకుంటా అండి. ఇంకా ఈరోజు హెడ్ బాత్ కాబట్టి ఇంకా తల అయితే ముడిపెట్టేసుకొని ఇల్లంతా నీట్గా ఊడ్చేసుకుంటున్నాను. ఎందుకంటే త్వరగా పని అవ్వాలి కదండి. నాకున్న ఒక మంచి అలవాటు ఏమంటే మార్నింగే పూజ అయితే చేసేసుకుంటానండి. ప్రసాదాలైనా సరే ఏవైనా సరే నాకు ఫస్ట్ పూజ అయిపోతేను ఇంకా ఆ తర్వాత ఇంట్లో పని మనం ఎప్పుడైనా నిదానంగా చేసుకోవచ్చు. పూజ అవ్వలేదనుకో ఇంట్లో పనులు చేసుకుంటూ ఉన్నామంటే లేట్ అయిపోతుందేమో లేట్ అయిపోతుందేమో అని చెప్పి నాకైతే చాలా కంగారుగా ఉంటుంది. అందుకని చెప్పి ఫస్ట్ నేను వీలైనంత వరకు నైన్ లోపలే పూజనైతే చేసేసుకుంటానండి. అవి పండగలైనా సరే. మొన్న వరలక్ష్మి వ్రతానికి కూడా అంతే అండి, పదిన్నరకంతా నా పూజ అయితే అయిపోయింది. ఆ వీడియో కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఇక్కడైతే ఇల్లు ఊడవడం, మాప్ పెట్టుకోవడం, ఇంటి ముందు కూడా ఇదిగోండి ఈరోజు అయితే ఇలా వేసానన్నమాట ముగ్గుని. ముగ్గు పెట్టుకోవడం. నిన్న ఫ్రైడే కాబట్టి గడపకి పసుపు కుంకుమ రాసా కదండి, అవే ఉన్నాయి. అందుకని చెప్పి మళ్ళీ ఈరోజు ఏం పెట్టలేదండి. ఇంకా ఆ తర్వాత అయితే ఇక్కడైతే వెన్న తీస్తున్నానండి. తెలుసు కదండి శ్రీకృష్ణుడికి వెన్న అంటే చాలా ఇష్టం. నేను డైలీ ఒక లీటరు గేదె పాలు అయితే తీసుకుంటాను కాబట్టి నాకు వెన్న వస్తుంది.
సో నేనైతే వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే మా బాబు అయితే మా మా అని పిలుస్తూ ఉన్నాడండి. కొంతసేపు కనిపించకపోతే చాలు ఇంకా పిలుస్తూనే ఉంటాడు. ఎప్పుడు ఆయన ఎదురుగానే ఉండాలి. పిల్లలు అంతే కదండి. ఇక్కడైతే ఇంకా వెన్న తీసి ఆ తర్వాత అయితే స్నానానికి వెళ్ళా అండి. వెన్న తీసి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ నైవేద్యం పెట్టేటప్పుడు ఒకసారి కడిగి పెడదామని చెప్పే వెన్న అయితే తీసి ఫ్రిడ్జ్లో పెట్టి స్నానానికి వెళ్ళేసి వచ్చాక ఫస్ట్ అయితే పూజా మందిరంలో డైలీ పూజ ఉంటుంది కదండి, పూజా మందిరంలో పూజను అయితే చేసుకున్నాను. ఆ తర్వాత నా దగ్గర అయితే కృష్ణుడి విగ్రహాలు అట్లంతా ఏం లేవండి, ఇట్లా పటాలు అయితే ఉన్నాయి. ఆ పటాలనే నీట్గా క్లీన్ చేసి గంధం రాసి అలాగే కుంకుమ బొట్లు అయితే పెడుతూ ఉన్నాను. విగ్రహాలు అట్లుంటే అభిషేకం కూడా చేసుకోవచ్చు. అందరికీ డైలీ చూస్తూనే ఉంటారు కదండి నా పూజా మందిరం. మాకైతే పూజా మందిరం చాలా చిన్నగా ఉంటుంది, ప్లేస్ ఉండదు. అందుకని చెప్పి నేను విగ్రహాలు అవి తీసుకురానండి. అసలే ఇంట్లో వర్కే ఎక్కువగా ఉంటుంది, మళ్ళీ విగ్రహాలు అవంతా తీసుకొచ్చి పూజ చేసుకోవడం కష్టంగా ఉంటుందని చెప్పి నా పూజా మందిరానికి తగినట్లే పటాలను అయితే పెట్టుకున్నానండి. అవైతే వీక్లీ, ఇంతకుముందు వీక్లీ క్లీన్ చేసేదాన్ని, ఇప్పుడైతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తున్నాను. నా తుడిచి తుడిచి వెనక
అట్టలాగా ఉంటుంది కదండి, అదైతే లేస్ వచ్చేస్తుంది ప్రతి వీకు క్లీన్ చేసేసరికి. అందుకని చెప్పి ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తాను. పూజా సామాన్లను అయితే డైలీ ఎప్పుడు పెట్టిన దీపాలను అప్పుడైతే కడిగేస్తా అండి. ఇక్కడైతే ఇంకా వెన్న తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, కొంచెం సేమియా పాయసం చేద్దామని చెప్పి ఇక్కడ సగ్గుబియ్యం సేమియా వేసి పాయసం చేస్తున్నా అండి. ఫస్ట్ అయితే పాలని పాలల్లో కొంచెం వాటర్ వేసేయాలండి. నీళ్ళు వేసి పాలు మరిగాక సగ్గుబియ్యం అయితే ముందే నానబెట్టేసి ఉంచాను. స్నానానికి వెళ్ళే ముందే సగ్గుబియ్యం నానబెట్టేసి ఉంచాను. పాలు మరిగాక సగ్గుబియ్యం వేసి బాగా కలపాలండి, లేదంటే గడ్డ కట్టినట్టు అయిపోతుంది ఉండలాగా. ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత సగ్గుబియ్యం కొంచెం ఉడికాక సేమియా కూడా కొంచెం నెయ్యి వేసి రోస్ట్ చేసుకోవాలండి. అప్పుడే సేమియా అనేది టేస్ట్ బాగుంటుంది. పాయసం కూడా నెయ్యిలో కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే దోరగా వేయించేసుకొని మరుగుతున్న పాలల్లో సేమియాను కూడా వేసి వెంటనే బాగా కలపాలండి, లేదంటే మొత్తం ఉండలా కట్టేస్తుంది. ఇంకా అంతే అండి. పాయసం తెలుసు కదండి, చాలా త్వరగా అండ్ ఈజీ ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా అంతే, సేమియా కూడా ఉడికాక ఒక కప్పు చక్కెర అయితే వేసాను. ఏవి ఇంత క్వాంటిటీ అని ఏముండదండి, ఎక్కువ చేస్తూ ఉంటా కాబట్టి అలవాటుగా వేస్తూ ఉంటాను. పాలు కొంచెం పలచగా ఉన్నాయని చెప్పి మళ్ళీ లాస్ట్లో మరిగిన పాలు ఉంటే యాడ్ చేశానండి. సో ఇంకా యాలకులు అయితే దంచి వేశాను. ఎందుకు మా బాబుకి యాలకులు వేస్తే ఇష్టం ఉండదండి, అందుకని చెప్పి తనకి తెలియకుండా వేస్తాను. తనకి ఎందుకో మరి ఇష్టం ఉండదు. నెయ్యిలో జీడిపప్పు ఏం చేయించి వేస్తాం కదండి, జీడిపప్పు ఫ్రై చేసి అవి వేసినా కూడా తనకి ఎందుకో ఇష్టం ఉండదు మరి. అందుకని చెప్పి ఎక్కువ పాయసం అయితే చేయను. ఇంకా ఈరోజు కృష్ణాష్టమి కదా అని చెప్పి చేశా అండి. అంతే అండి. యాలకులు దంచేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న ప్యాన్ అయితే తీసుకొని నెయ్యి మన ఇష్టం అండి. నేనైతే ఒక టూ స్పూన్స్ నెయ్యి అయితే తీసుకొని దాంట్లో కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, ఆ కిస్మిస్లు అయితే వేయనండి, ఎందుకో నాకు పాయసంలో అవి అంతగా ఇష్టం ఉండదు. ఇవైతే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే, బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు అయితే వేయించేసుకుని పాయసంలో కలిపేసుకోవడమే, అంతే అండి. టేస్టీ అండ్ హెల్దీ, చాలా తక్కువ టైంలో పాయసం అయితే రెడీ అయిపోతుంది. చాలామంది ఇప్పుడు బెల్లం వేస్తున్నారు, కానీ నాకు ఎందుకో పాయసం అంటే చక్కెరతో చేస్తేనే ఇష్టమండి. అంటే చేయడమే చాలా తక్కువ చేస్తాను పాయసం, ఎక్కువ శనగపప్పు వేసి బెల్లం శనగపప్పు పాయసమే చేస్తాను ఎక్కువ.
ఎప్పుడో ఒకసారి కాబట్టే చక్కెరే వేస్తాను నేను, కొంచెం చలవ కూడా చేస్తుందని చెప్పి. ఇంకా పాయసం అయిపోయాక ఇక్కడైతే పులిహోర చేస్తున్నా అండి. ఇది కూడా అంతే, మార్నింగ్ లేగానే రైస్ని అయితే కడిగి పెట్టేసి ఉంచాను. అన్నం ఉడికిన తర్వాత ఇంకా తాలింపు వేసేసుకోవడమే. ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసి తగినంత ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు వేసేసుకొని దాంట్లో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పల్లీలు. కానీ పులిహోరలో పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు పడితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇంకా మెయిన్ వచ్చి ఇంగువ. ఇంగువ వేస్తేనే పులిహోర అనేది స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. సో ఇంగువ వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేనైతే ఎక్కువ నిమ్మకాయ పులిహోరే చేస్తా అండి. చింతపండు కంటే కూడా హెల్త్కు మంచిదని చెప్పి ఇంకా చింతపండు అయితే దాన్ని జ్యూస్ తీసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇదైతే అప్పటికప్పుడైనా చేసేసుకోవచ్చు, హెల్త్కి కూడా మంచిది కదా. పైగా మా బాబుకి ఎందుకో చింతపండు పులిహోర అంటే ఇష్టం ఉండదు, తనకి లెమన్ వేసి చేసిందే బాగా నచ్చుతుంది. ఆఫ్టర్నూన్ వరకు ఏం పాడవదండి, చలికాలమే కాబట్టి నో ప్రాబ్లం. ఇదిగోండి ఇలా పిండుకొని కొంతసేపు అట్లా జ్యూస్ని జ్యూస్ పిండిన తర్వాత కొంతసేపు అటు ఇటు కలుపుకున్నామంటే అంతే అండి. ఆ తర్వాత వైట్ రైస్ వేసి కలుపుకోవడమే. అప్పటికే టైం అయిపోతుంది, మా బాబు ఏమో ఆకలి ఆకలి అంటున్నాడని చెప్పి ఇంకా పులిహోర కలిపే వీడియో అయితే తీయలేదండి. ఇంక ఇక్కడైతే శంకుచక్ర దీపాలు పెట్టి అలాగే అరటి పండ్లు తాంబూలం కూడా పెట్టా అండి. ఇక్కడైతే అటుకులు బెల్లం తెలుసు కదండి, అటుకులు బెల్లం అన్నా కూడా చిన్ని కృష్ణకి చాలా ఇష్టం, చిన్ని కృష్ణకి. ఇంకా పాలు ఫస్ట్ అయితే గణపతిని చేసి పెట్టుకున్నా అండి, ఎందుకంటే ఫస్ట్ పూజ గణపతికే చేయాలి కదా. ఈసారి పూజ అయితే నేను ప్రసాదాలన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేశా అండి. ముందే పూజ స్టార్ట్ చేస్తే ఇంకా తేపకు ఒక దానికోసం అటు ఇటు తిరగడానికే సరిపోతుందని చెప్పి అన్నీ ప్రసాదాలతో సహా అన్నీ రెడీ చేసి పెట్టేసుకొని ఆ తర్వాత అయితే ఇంకా పూజనైతే చేసుకున్నాను. ఫస్ట్ అయితే గణపతికి తెలుసు కదండి అందరికీ, శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం అని చదువుకుంటూ ఆ శ్లోకం అయితే చెప్తూ, అదైతే ఇంకా నాకు ఫుల్ నోటెడ్ అండి చిన్నప్పటి నుంచి చెప్పి చెప్పి. కొంచెం గంధం, పసుపు, కుంకుమ, అక్షతలు, ఒక పువ్వును కూడా సమర్పించి ఆ తర్వాత అయితే కృష్ణుడి అష్టోత్తరం ఉంటుంది కదండి, శ్రీకృష్ణ అష్టోత్తరం, అష్టోత్తరం చదువుకుంటూ తులసి దళాలను అయితే సమర్పిస్తూ పూజనైతే చేసుకున్నానండి. తెలుసు కదండి శ్రీకృష్ణకి తులసి అంటే చాలా ఇష్టం కృష్ణ భగవానుడికి. పైన ఉంటుంది తులసి చెట్టు, అంటే పూజ చేసుకునేది కాకుండా ఒక తులసి చెట్టునైతే ఉంచుకున్నా అండి, ఇలా ఎప్పుడైనా పూజ కోసం వాడుకోవచ్చని. ఇంట్లో డైలీ దీపం పెట్టే తులసమ్మ కాకుండా సో ఆ తులసాకులనైతే తీసుకొచ్చి ఒక్కొక్కటైతే వేస్తూ
పూజనైతే చేసుకున్నా అండి. ఇంకా పూజ అంతా అయిపోయాక హారతి అయితే ఇస్తున్నాను. నేను కొబ్బరికాయ కొడతా అంటేను మా బాబు అన్నాడు వద్దు నేను కొడతాను అని చెప్పి. సరే తను స్నానం చేసి వచ్చాక కొబ్బరికాయ కొడతాడు కదా అని చెప్పి నేనైతే ఇంకా హారతి ఇచ్చా అండి. ఇక్కడైతే అటుకులు, బెల్లం, అలాగే పులిహోర, పాలు, అది వెన్న చేశాను కదండి, వెన్న, పాయసం ఇవైతే నైవేద్యంగా పెట్టా అండి ఈరోజు. ఇంకా అలాగే మనం డైలీ పూజ చేసే పూజా మందిరం ఉంటుంది కదండి, అక్కడ కూడా హారతి ఇచ్చి కృష్ణాష్టకం తెలుసు కదండి, ఫోన్లో నేనైతే ఫోన్లో టైప్ చేస్తే వచ్చింది, అది అయితే చూసుకుంటూ పూజనైతే చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే మా బాబు స్నానం చేసి వచ్చాక, ఇంతకుముందు వచ్చేది కాదండి కొబ్బరికాయ కొట్టడం, కొట్టమంటే కొబ్బరికాయను వదిలేసేవాడు. సరే తనకి పిల్లలకు కూడా అలవాటు అవ్వాలి కదా అని చెప్పి నేను ఇలాగే కొట్టు అలాగే కొట్టు అలా రూల్స్ ఏం పెట్టనండి. ఫస్ట్ టైం కదా, మెల్లగా నేర్చుకుంటారు.
సో ఎప్పుడైతే కొబ్బరికాయని వదిలేసేవాడు, లేదంటే తనకి పట్టు పట్టుకొని గట్టిగా పట్టుకొని కొట్టడం తెలియదండి. కానీ ఈసారి బాగానే కొట్టాడు కొబ్బరికాయ. సో అది కూడా నాకు హ్యాపీగా అనిపించింది, తనకి ఇంకా వస్తుందని చెప్పి. ఇంక కొబ్బరికాయ కొట్టాక తను కూడా ఎంతసేపు ఇస్తాడండి హారతి గంట కొట్టుకుంటూ, ఇంకా చాలే నాన్న అని చెప్పినా కూడా వినడనమాట.
మేము మా పండగని ఇలా జరుపుకున్నామండి. మీరు మీ కృష్ణాష్టమిని ఎలా జరుపుకున్నారనేది నాకైతే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. ధన్యవాదాలు.